హీరో పేరు ఏమేరన్నా?
నా రోహిత్ గారు,
Naara Rohith మధ్యలో చనిపోవడం వల్ల కొంచెం బాధాకరంగా అనిపించింది అన్న. మధ్యలో అది జరగకూడదు. ఇంకొకరు ఎవరో శ్రీనివాస్ చాలా బాగా యాక్ట్ చేశాడు అన్న.
బెల్లంకొండ గారు, సాయి శ్రీనివాస్.
బాగుంది, నిజంగా చాలా బాగా యాక్ట్ చేశాడు మనోడు.
ఏది బ్రో భైరవ?
భైరవ్ అండి బా.
ముగ్గురులో ఎవరు యాక్టింగ్ బాగుంది?
నాకు తెలిసి అయితే 12 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన మంచు మనోజ్ గారు బాగా ఇచ్చేసారు.
మనోజ్ గారు.
ఈసారి నుంచి మంచు మనోజ్ గారికి ఛాన్సులు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైరెక్టర్లు అందరూ, పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ మంచు మనోజ్ గారు కొంచెం వెళ్ళండి, ఓకేనా? సరే అండి.
స్టోరీ అంతా ఎలా ఉంది?
స్టోరీ అంతా ఓకే అన్న, బాగుంది, పర్లేదు, ఓకే, అంతా ఓకే.
సాంగ్స్ కానీ ఫైటింగ్స్
ఇప్పుడు ఆల్రెడీ మూవీస్ ఏమి లేవు కదన్న, ఇప్పుడున్న రన్నింగ్ మూవీలో ఓకే, అన్ని మూవీలు ఓకే. నాకు కొంచెం బెటర్ అనిపించింది. చూడొచ్చు సార్, మీరు చూసారన్నా?
అంటే ముగ్గురు హీరోల్లో ఎవరు ఎక్కువ ఇంపాక్ట్ చూపించారు సినిమాలో?
నేనైతే మంచు మనోజ్ కొంచెం దూరంగా ఉండడం వల్ల నాకు కొంచెం ఎక్కువ హైలైట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్న.
ఓకే
మంచు విష్ణు కన్నప్ప సినిమా గురించి మాట్లాడాడు ఏంటి నాకు అర్థం కాలేదు. ఇంకొకటి, అది కార్లు గట్రా తీసుకున్నాను అన్నారు కదా, అది సొంతంగా డైలాగ్ ఇంత రాస్తారేంటన్నా, అది కూడా కొంచెం బాధాకరంగా అనిపించింది.
ఓకే.
అంటే మంచు మనోజ్ బాధాకరంగా ఉన్నారు కాబట్టి అలా మాట్లాడాడు. అది ఒకసారి మీరు ఈ వీడియో కొంచెం అక్కడ దాకా వెళ్ళేలా చేయండి, ఏనా? Thanks.
చూస్తున్నా మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంది. ముందుగా డైరెక్టర్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ. ముగ్గురు యాక్టింగ్ చాలా బాగుంది. మన చాలా చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువ సినిమా కోసం అంతా బాగుంది సినిమా. మంచు మనోజ్ గారు మాత్రం యాక్టింగ్ మాత్రం ఇరగా తీసిండు. బెల్లంకొండ సాయి అన్న హైలైట్ అన్న, నిజంగా చెప్తున్నా. మళ్ళీ ఒక కాంతారా తమిళ సినిమాలో ఎట్లా చేసిరో తెలుగులో మళ్ళీ ప్రూవ్ చేసుకుని యాక్టింగ్ లా నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ చెప్తున్నా, చాలా బాగా చేసిరు. మళ్ళా నారా రోహిత్ గారు కూడా బాగా యాక్టింగ్ చేసిరు. సినిమా మాత్రం చాలా హైలైట్ ఉంది, ఎక్కడ కూడా బోర్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ దుమ్ములేసిపోయింది సినిమా మాత్రం. ఇది ముగ్గురు సినిమాల ముగ్గురికి క్యారెక్టర్ కి సమానం తీసిండు డైరెక్టర్ గారు. ఒకరికి తక్కువ కాదు, ఒకరికి కాదు, ప్రతి ఒక్కరికి మంచిగా తీసిండు. ప్రతి ఒక్క యాక్టర్స్ బాగుంది. అజయ్ గారి యాక్టింగ్ కానీ అదే సస్పెన్స్ ఉంటుంది. ముగ్గురులో విలన్ అని చెప్పాలంటే ఏముండదు. సినిమా మాత్రం హైలైట్ ఉంటది. ఈ సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం సూపర్. మేము చెప్పండి, అజయ్ గారు యాక్టింగ్, విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిండు సినిమా చెప్తున్నా కదా. బెల్లంకొండ సాయన మళ్ళీ ఒక కాంతారావు మన తమిళ ఎంత అక్కడ ఎంత బాగా చేసిన యాక్టర్ మన తెలుగులో కూడా మీరు ప్రూవ్ చేసుకుర్రు. ఫ్యూచర్ లో కూడా మేము పెద్ద యాక్టర్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్.
కోసం అయితే ఒకసారి హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అన్న. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, సాంగ్స్ లో కానీ, బట్ డైరెక్షన్ ఏదైతే ఇంకా బాగా వర్క్ చేస్తుండే, ఇంకా గట్టిగా తీసుండే ఒక నిజంగా చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. బట్ ముగ్గురికి కంబ్యాక్ సినిమా అనుకోవచ్చు. మంచు మనోజ్ గారు అండ్ రా రోహిత్ గారి క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంది అనమాట. ఇంకా శ్రీనివాస్ గారి క్యారెక్టర్ అయితే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్ గా ఇలా ముగ్గురు కోసం అయితే ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అన్న. Thank you.
నాకు మంచు మనోజ్ పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది అన్న. మంచు మనోజ్ అండ్ బెల్లంకొండ ఇద్దరు పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది. ముగ్గురిని కరెక్ట్ గా ముగ్గురిని ఈక్వల్ గా బ్యాలెన్స్ చేశారు. కానీ కాకపోతే నారా రోహిత్ గారిని ఏంటంటే సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ గా చూపెట్టారు. లాస్ట్ క్లైమాక్స్ 30 నిమిషాలు మాత్రం నిజంగా ఒక ఊర్ర మాస్ లెవెల్లో చూపెట్టారు భయ్యా.
అసలు మాస్ ర్యాంపేజ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. Thank you అన్న.
సినిమాలో ఉండే మళ్ళీ ఈయన బెల్లంకొండ శ్రీనివాస్ ఇద్దరిని కొంచెం మేనేజ్ చేయడం, ఇద్దరిని వాళ్ళ దగ్గర పని చేస్తూ నిజంగా సూపర్ గా అనిపించింది. హీరోయిన్స్ ముగ్గురు చాలా బాగా చేశారు. ముఖ్యంగా అదితి శంకర్ అయితే చాలా బాగా కెమిస్ట్రీ పండించింది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మల్టీ స్టారర్ ఈ మూవీస్ ఇంకా ఎక్కువ రావాలి, ఎందుకంటే చాలా మంది హీరోస్ మనం చూస్తుంటాం కొంచెం వాళ్ళ ఈగో వల్ల ఇంకా ఏదో మామూలు అది కామన్ ఉండే ఉంటుంది ఈ వర్క్ లో ఉండే ఇది, దానివల్ల అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, ఎక్కడ హ్యాండిల్ చేస్తారో లేదో అని డైరెక్టర్స్. కానీ వీళ్ళు ముగ్గురు ఒప్పించడం పెద్ద విషయం, వాళ్ళు చేయడం పెద్ద విషయం. ఈయన ఈ మూవీతో సక్సెస్ కొట్టడం ఇంకా పెద్ద దాన్ని నిలుపుకున్నాడు. ఇంకా మనం హ్యాపీ అవ్వాలి. నిజంగా చాలా మల్టీ స్టార్ మూవీస్ రావాలని కోరుకుంటా. నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ నిజంగా డైరెక్టర్ విజయ్ గారికి, ఆయన తక్కువ సమయంలోనే బాగా హ్యాండిల్ చేస్తారు.
కానీ bhairavam movie మాత్రం నెంబర్ 1 గా తీశాడు. ముగ్గురు హీరోలకు కూడా ఒక ప్లాట్ఫామ్ అనేది బాగా క్రియేట్ చేశాడు. ఎస్పెషల్లీ నారా రోహిత్ మాత్రం బాహుబలిలో ప్రభాస్ ఏ రేంజ్ అయితే ఇచ్చారో, ప్రభాస్ చనిపోతాడు, కట్టప్ప చంపేస్తాడు, ప్రభాస్ చచ్చిపోతాడు, కానీ అదే రేంజ్ ఇచ్చారు. మంచు మనోజ్ని హీరో కమ్ విలన్ గా చంపేశాడు. మంచు మనోజ్ అయితే యాక్టింగ్ హీరో కమ్ విలన్ గా, అసలు హీరో కమ్ విలన్ గా చేయడం అనేది మంచు మనోజ్ లో ఎవరు చేయలేరు అన్నట్టుగా చేశాడు. కానీ ఆ సెంటిమెంట్ బాహుబలిలో ప్రభాస్ లో నారా రోహిత్ ప్రూవ్ చేసుకున్నాడు. ఇద్దరి మధ్య నలిగిపోయాడు బెల్లంకొండ శ్రీనివాస్, కానీ ఇద్దరికి న్యాయం చేశాడు క్లైమాక్స్ లో. క్లైమాక్స్ మూవీ చూస్తేనే అర్థమవుద్ది. సినిమా అయితే ఎక్కడా బోర్ కొట్టలేదు. ఫస్ట్ హాఫ్ నుంచి వచ్చా కూడా చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. సాంగ్స్ తక్కువ పెట్టాడు, కానీ పెట్టిన సాంగ్స్ చాలా బాగున్నాయి. హీరోయిన్ కూడా బాగా యాక్ట్ చేసింది, బాగా డాన్స్ చేసింది. అంత బాగా డాన్స్ చేస్తే హీరోయిన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ వెన్నెల సాంగ్ అయితే చాలా ఎంజాయ్ చేసాం. మూవీ కూడా చాలా ఫైట్లు పెట్టినా సరే ఆ రెండు సాంగ్స్ పెట్టి కొంచెం మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాడు. కానీ ఫైనల్ గా ఓవరాల్ గా మూవీ అయితే చాలా హిట్. ఈ వీకెండ్ ఖచ్చితంగా ఇది యాక్షన్ మూవీస్ లో ఇది కొట్టుకుంటది. రీసెంట్ గా కామెడీ మూవీస్ చూసాం, యాక్షన్ చూడలేదు. Number 1 action movie. 5 ఏమంటారా 10 ఏమంటారా? 10 కి అయితే 8, 5 కి అయితే 4. సినిమా అయితే ఎక్కడ తగ్గలేదు, తగ్గేలా తీయలేదు. డైరెక్టర్ అయితే బాగా తీశాడు.
ఇంకా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, ఈడమ్మ ఇలాంటివన్నీ ఎక్కడ పెట్టాడినా ఇలాంటి స్టోరీలు కదా ఎన్నుకోవాల్సింది. ఏం చెప్పు ఆ స్టోరీ ఈ స్టోరీ సీత రాత అనుకున్నాడు, కానీ ఇలాంటి సినిమా భైరవం ఎంచుకుని ఒక బ్రహ్మాండం చేసుకోండి బెల్లంకొండ గారు అయితే చాలా బాగుంది. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ సినిమా ఖచ్చితంగా 3 వరకు వచ్చు. ఎలివేషన్స్ బ్యాక్గ్రౌండ్ అయితే అతను కొట్టేసాడు. రెండు సాంగ్లు ఆ ఎవరో మన శంకర్ గారు అమ్మాయి క్యూట్ గా బెల్లం గారు అని పిలిచింది, అంత క్యూట్ గా పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చేసింది, చాలా బాగుంది.
క్లైమాక్స్ సీన్ ఎలా అనిపించింది?
నాకు మా బాలకృష్ణ కనపడ్డాడు క్లైమాక్స్, బెల్లంకొండ శ్రీనివాస్ గారు కనపడలేదు. నిజం చెప్తున్నా, మా బాలకృష్ణ కనపడ్డాడు. అక్కడ సినిమాలో క్లైమాక్స్ ఫైట్ ఎలా ఉంటుంది, దానికి భిన్నంగా ఉందండి ఫైట్. నిజంగా మా బాలకృష్ణ గారితో కొంచెం trending అనేది తీసుకుంటే తప్ప కానీ ఓవరాల్ ఏర్పడే cinema out of 5 rating 3 వరకు వచ్చి చాలా మంది భైరవం సినిమా బ్రహ్మాండం ఉంది. Thank you.
కదా ఎక్కువ ఎవరు ఎలివేషన్ బాగుందంటారు?
సాయి శ్రీనివాస్ గారు ఆయనదే మెయిన్ స్టోరీ యాక్చువల్లీ. సో మిగతా ఇద్దరిది ప్యారల్ గా నడుస్తుంటుంది, బట్ మనకు లాస్ట్ వరకు ఆ గ్రిప్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు.
మంచు మనోజ్ గారి యాక్టింగ్
సూపర్ సార్, ఆయన ఇరగ్గొట్టేశారు, సూపర్ ఇరగ్గొట్టేశారు.
లాంగ్ టైం కంబ్యాక్ ఇచ్చారు కదా మంచు మనోజ్.
ముగ్గురు నారా రోహిత్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, మనోజ్ గారి ఆ పర్ఫార్మెన్స్ కానీ, సాయి శ్రీనివాస్ అండర్ ప్లే చేస్తూ ఒక ప్యాషన్ నుంచి యాక్టివ్ క్యారెక్టర్ గా టర్న్ అవడం కానీ అదర్ కొట్టేశారు. నెక్స్ట్ లెవెల్ అండి.
ముగ్గురు హీరోకి న్యాయం చేసినట్టు.
చాలా బాగా న్యాయం చేశారు.
సో ఇది ఆల్రెడీ రీమేక్ మూవీ కదా, సో దానికి
యా, నేను తమిళ్ చూడలేదు యాక్చువల్లీ, నేను ఇప్పుడు మళ్ళీ చూస్తాను, తమిళ్లో చూస్తాను ఒకసారి.
సో ఓవరాల్ గా మూవీ ఎలా ఉంది? ఎలా
Super sir, super, very good experience, definitely 4 for 5.
Biryani బాగానే వండారు కానీ కొంచెం ఉప్పు తక్కువైంది.
అవునా?
నేను అనుకున్నంత అంచనాలు దాటలేదు, కొంచెం డిసప్పాయింట్ అయ్యా.
ఎందుకని అట్లా అంటే?
స్క్రిప్ట్ అంతా బాగుంది, సినిమా అంతా బాగుంది. బిర్యానీలో మసాలా వేసారు, బాస్మతి రైస్ వేసారు, చికెన్ వేసారు, ఉప్పు వేయడం
నా బెల్లంకొండ పర్ఫార్మెన్స్ ఇచ్చేసాడు అంటున్నారు.
పెర్ఫార్మెన్స్ వరకు ఓకే, ఫైట్స్ ఓకే, కానీ సబ్జెక్ట్ బాగుండాలి కదా. లాస్ట్కి సినిమా ఎండ్ అయ్యేసరికి ఒక ఆడియన్స్కి ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి.
అంటే ఇది ఒక తమిళ సినిమా రీమేక్ అనమాట.
తెలుసు తమిళ సినిమా రీమేక్ అని తెలుసు, కానీ నా వరకు నేను ఏమన్నానంటే ఇంకా బెటర్గా చేసి ఉంటే బాగుండేది అని ఆశపడ్డా. సో ఎక్స్పెక్ట్
సాంగ్స్ ఫైట్స్ ఎలా ఉన్నాయి ఎలివేషన్ లో?
ఫైట్స్ సాంగ్స్ ఉంటే సినిమా హిట్ అయిపోద్ది అని అనుకోవట్లా. నేను బ్లాక్ బస్టర్ కోసం వెయిట్ చేశాను, సో అది నాకు బ్లాక్ బస్టర్ అనిపించలా.
పర్లేదా? హిట్ అంటే కొంచెం ముగ్గురు పెర్ఫార్మెన్స్
సినిమా బాగుంది, కానీ ఇప్పుడున్న రోజుల్లో ఒక సినిమా 100 కోట్లు దాటితేనే బ్లాక్ బస్టర్ కింద లెక్క వస్తుంది. సో 100 కోట్లు కొట్టాలని ఆశపడ్డా, కానీ కొంచెం మిస్ఫైర్ అయింది.
ముగ్గురులో ఎవరి డామినేషన్ బాగుంది? ముగ్గురు హీరోలు
ఎక్కువ బెల్లంకొండ శ్రీనివాస్దే ఎక్కువ ఉంది, తర్వాత మనోజ్ కొంచెం ఇంకా తగ్గిందని నారా రోహిత్ గారు. సో ఓవరాల్ గా చూసుకుంటే నేనైతే చెప్పేది ఏంటంటే ఇంకా బెటర్ గా చేసి ఉంటే ఇంకా బాగుండేది. సో కొంచెం తగ్గింది. అంటే బెల్లంకొండ శ్రీనివాస్ ఎక్కువ.